సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు KVH agritech channel. So ప్రస్తుతం మనం కదిరి సంతలోకి అయితే వచ్చేసాం కదా. ఇక్కడ మేకలు అయితే ఏ విధంగా రేట్లు ఉన్నాయని వచ్చేసి లాస్ట్ వీడియో లాస్ట్ వరకు అయితే పెడతాను. సో ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. ఓకే, ఇక్కడ చూద్దాము. ఫస్ట్ మేకలు ఉన్నాయి, అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తారన్న మూడు మేకలు? మూడు
మూడునా? 28.
మూడు 28. మూడు వచ్చేసి 28,000 చెప్తున్నానండి. 28,000. 28,000 ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪಾಟ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ తిన్బి. చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి మేకలన్నీ కూడా. ఫస్ట్ ఇదినేనా ఇంకా? ఫస్ట్ ఇదేనా? సో పక్కన చూడండి, ఇంకా చాలా బాగున్నాయి ఉన్నాయి. సరే, వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తారన్నా జత ఇవి? అన్నా, జత ఎట్లా చెప్తారన్నా? 16.5. సో 16,500 అండి. 16,500 రూపాయలు వెళ్తారు. చాలా బాగుంటాయి, చూడొచ్చు మేకలన్నీ కూడా. 16,500 అనమాట. ఇంకా పక్కన అయితే చాలా కట్టలు ఉన్నాయి, చూపిస్తాను. సో మేకలు చూడండి ఏ విధంగా ఉన్నాయి ఒకసారి. చాలా అంటే చాలా బాగున్నాయి. నల్ల నల్ల మేకలు నమ్మ బాగుంటాయి, చాలా బాగుంటాయి. సో ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా ఉన్నాయి ఏం కథ అని చెప్పేసి. అన్న, మనే అన్నాయి ఎట్లా చెప్తారన్న జత?
26 చెప్తున్నాను.
26,000 జత. పిల్లలు ఏం లేవా? అన్నీ ఒట్టివే. జత వచ్చేసి 26,000 చెప్తున్నారండి. పిల్లలు అయితే ఏం లేవంట. సో చూసుకోవచ్చు. బిస్పో హజార్ రూపాయ బోల్తా జోడ. 26,000, 26,000 వెళ్తారు. సో పిల్లలు అయితే ఏం లేవంట. చూసుకోవచ్చు, మేకలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకే, ఇంకా పక్కనైతే చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి మేకలు. అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. సో ఏదో అడుగుతున్నారు, వెయిట్ చూద్దాం ఎంత పోతుంది ఏం కథ అనేది మేక. జత వచ్చేసి 26,000 అంట ఫ్రెండ్స్. ఇవి 26,000, 26,000 ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪಚ್ಚ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ జోడ. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి చూద్దాం వాటి ధరలు కూడా. చూడండి, ఇంకా పక్కన ఒక పెద్ద కట్ట అయితే ఉంది. సో చూసుకోవచ్చు మీరు, చాలా అంటే చాలా బాగుంది పెద్ద కట్ట. సరే, వీటి ధరలు కూడా మనం అడిగి తెలుసుకుందాము ఎట్లా చెప్తాం కదా ఇంకా అనేది. చాలా బాగుంటాయి మేకలన్నీ కూడా. నేను ఎట్లా చెప్తారన్నా జత ఈ మేకలనా?
నా?
జత ఎట్లా చెప్తారన్నా?
18.5 చెబుతానన్నా.
18.5. పిల్లలు ఏమున్నాయన్నా?
పిల్లలు ఏం లేవన్నా.
ఒట్టి మేకలే. 18.5. జత వచ్చేసి 18.5 చెప్తున్నారండి. 18,500, 18,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 18,500 రూపాయలు బోల్తా జోడ. సో కదిరి సంత.
సో मेरे को तेलुगु आएगा और हिंदी, उर्दू, कन्नड़ा, थोड़ा थोड़ा इंग्लिश आएगा। సో आपको कोई लैंग्वेज आएगा उसमें मेरे से చాట్ करो వాట్సాప్ पे 7660060366 पे. సో ಯಾರಿಗಾದ್ರೂ ಏನಾದರೂ ಬೇಕಂದರೆ ಹೆಲ್ಪ್ ನನಗೆ ವಾಟ್ಸಪ್ ಮಾಡಿರಿ 7660060366. ನಿಮಗೆ ಏನಾದರೂ ಹೆಲ್ಪ್ ಬೇಕಂದರೆ ನಾನು ಕೊಡ್ತೀನಿ, ನಾನು ಮಾಡ್ತೀನಿ. సో కదిరిదల్లే ಇರ್ತೀನಿ ನಾನು, ಯಾವಾಗಾದರೂ ಬನ್ನಿರಿ. ಆಯಿತು. ఇక్కడ చూడండి, కొన్ని బాగున్నాయి, ఒక 10 దాకా ఉన్నాయి. ఎట్లా చెప్తున్నా పెద్ద పై జత? జత ఎట్లా చెప్తాను?
15,000 వేసుకో.
15,000. జత వచ్చేసి 15,000 చెప్తున్నాడు అండి. 15,000, 15,000 ಹೇಳ್ತಾರೆ. సో 15,000 రూపాయ బోల్తా హై జోడా. చాలా బాగానే ఉన్నాయి, బట్ చూసుకోండి ఎట్లున్నాయని చెప్పేసి. ఈ వారం అంతా మేకలు ఉంటాయి కదిరి సంతలు ఈ వారకు రాగానే. ఓకే, ఇంకా పక్కన కట్ట అయితే ఉండదు చూడండి, పెద్ద కట్ట. సో ఈ కట్ట గురించి కూడా ఒకసారి అడుగుదాము. పెద్ద పెద్ద మేకలు అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చాలా మంది రైతులు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అడుగుదాము. అన్నా ఎంత చెప్తానా జత?
మేకలా?
అన్నా 17.5.
17
పిల్లలు ఏం లేవనా? జత వచ్చేసి 17.5 చెప్తున్నాను అండి. 17,500, 17,500 రూపాయలు ಹೇಳ್ತಾವ್ರೆ. 17,500 రూపాయ బోల్తా జోడ. సో పిల్లలు అయితే ఏం లేవంట, ఒట్టి మేకలు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. అలా బాగుంటాయి పెద్ద పెద్ద మేకలు. గడ్డం మేక చూడండి ఎంత పెద్దగా ఉంది అది. సో పోతు, అది పోతు మీ దాని మేకలు అనమాట. ఒకసారి ఈ మేకల గురించి అడుగుదాం. తెల్ల ఎర్ర నల్లగా ఉన్నాయి. ఒక్క నిమిషం అడుగుదాం వీటి ధర. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి మేకలు ఇవి. సో ఎంత చెప్తారన్నా ఇవి?
19 చెప్పినప్ప.
18, 19,000.
19, 19.
జత వచ్చేసి 19,000తో చెప్తున్నానండి. 19,000, 19,000 ಹೇಳ್ತಾವ್ರೆ. సో 19,000 రూపాయ బోల్తా జోడ. సో చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి మేకలన్నీ కూడా. సో ఆ వారం నుంచి ఇన్ని మేకలు అనమాట. చూడండి చాలా బాగున్నాయి. ఓకే, ఈడ ఉన్నాయి. ఒకసారి అడుగుదాం వీటి దగ్గర ధరలు ఎట్లా ఉన్నాయి అనేసి. ఎట్లా చెప్తారన్న జత ఈయన?
నా 24,000 ఉన్నాయన్నా.
బేరంతో ఉన్నారు వాళ్ళు. ఒక నిమిషం.
1,35,000 చెప్పిన.
ఎంతనా?
1,35,000, 24 జీవాలు.
24 జీవాలు 1,35,000.
35,000 చెప్పిన.
24 జీవాలు వచ్చేసి 1,35,000 అంట ఫ్రెండ్స్. ఇదైతే బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. 24 జీవాలు 1,35,000. సో ఇక్కడ చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి అడుగుదాం వీటి ధరలు కూడా ఎట్లా చెప్తారా ఏం కథ అనేది. ఎట్లా చెప్తారన్న జత?
13,000.
13,000. జత వచ్చేసి 13,000 చెప్తారండి. ఈ మేకలన్నీ కూడా చాలా బాగుంటాయి, చిన్న చిన్నవి కాబట్టి కలర్ కలర్గా చాలా బాగుంటాయి. 13,000 అంటే చాలా మంచి రేట్ అని చెప్పుకోవచ్చు. 13,000 ಹೇಳ್ತಾರೆ. 13,000 రూపాయలు బోల్తాయి జోడ. చాలా బాగుంటాయి మేకలు అన్నీ కూడా.
సో మీకు ఇట్లా చూస్తే చూడండి, సంతలో ఉండే మేకలు అన్నీ కూడా కనపడతాయి. ఇవైతే 13,000, 13,000, 13,000 వెళ్తారు జోడ. సో ఈ లాస్ట్లో కొద్దిగా తెల్లగా ఎర్ర మేకలు చాలా బాగున్నాయని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను. చూడండి ఒకసారి వీటి ధరలు ఎట్లున్నాయి ఏం కథ అని చెప్పేసి. సో వీటి ధర అయితే ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి? అవునా? సో ఇవైతే వాళ్ళ కాదంట, ఎవరు లేరు ప్రజెంట్ ఇక్కడ. ఒక్క నిమిషం. సో ఈడున్నాయి కదా, వీటి ధరలు చూడండి, మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దాము.
12,200 చెప్తావా?
10,200 అంట.
11 లోపల 11 అడగదు పో. రావు రావు, 11 1011 దానిలో
10.5తో తోలుకోమంటున్నాడు ఆయన. ఆ పోతులు 10.5తో అంట.
3,000 ఉన్నాయి, 3,000 ఉన్నాయి. 3,000 7,000.
సో రెండు 10,500 కూడా ఇవ్వని అంటున్నాడు రైతు. చిన్న చిన్నవి పోతులు. ఓకే, వాటి పక్కనే మేకలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎట్లా చెప్తారు ఏం కదా అనేసి. అయ్యా ఎట్లా చెప్తారు అన్న జత? అన్న జత ఎట్లా చెప్తున్నారు?
ఇవే 15,000తో చెప్తాను.
15,000. ఎన్ని మొత్తం ఎన్ని ఉన్నాయి ఆయన?
మొత్తం ఇవి
20, 35? జత వచ్చేసి 15,000తో చెప్తున్నారండి. మొత్తం అన్నీ కూడా 35,000 35 ఉన్నాయి. చాలా బాగుంటాయి మేకలు. పిల్లలు ఏం లేవనా? జత వచ్చేసి 35,000 చెప్తున్నారు. 35,000, 35,000 వెళ్తారు. 35,000 రూపాయ. చాలా బాగుంటుంది చూడండి. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, చూద్దాం వెళ్ళి మనం ఒకసారి. సో ఇలా చూడండి, కొన్ని పోతులు ఉన్నాయి ఇవి. వీటితో మనకి పని లేదు, మన మేకలు వీడియో కాబట్టి ఉత్త మేకలే పెట్టాలన్నమాట. చూడండి ఇక్కడ బాగుండే మేకలన్నీ కూడా. ఒకసారి అడుగుదాము. పెద్ద ఎట్లా చెప్తున్నారు? పెద్ద జత జత ఎట్లా చెప్తున్నారు? 10,000. జత 10,000 దగ్గరికి అయితే చెప్తున్నారంట. 10,000, 10,000 అట్లా చెప్తున్నారంట అన్ని. సో ఒకసారి ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. సో ఈ మేకలు చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా. అన్ని నల్లవి, చిన్న చిన్నగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. చాలా బాగున్నాయి అన్న. ఎట్లా చెప్తారన్న జత ఇవి?
జతనా? 13,000. సో ఆయనవే అనమాట. జత వచ్చేసి 13,000 చెప్తున్నానండి. 13,000, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చూడొచ్చు, చాలా బాగున్నాయి. 13,000, ಹದಿಮೂರು ಸಾವಿರ, 13,000 రూపాయ బోల్తా హై జోడా. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వాటి ధరలు కూడా మనం అడిగి తెలుసుకుందాం ఎట్లా.